మహిళా రాజకీయ రిజర్వేషన్లు బీసీ మహిళా కోట రాష్ట్ర సదస్సు ఈరోజు జరిగింది. ఈ ఈ రాష్ట్ర సదస్సు జరగడానికి రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ పంతొమ్మిది ఇరవైవ తేదీలలో హిందూ మహిళా code bill thirty three percent reservation అమలు అని చెప్తూ ఒక ప్రకటన వచ్చింది. అది కేంద్రం అటు పాలక అటు కేంద్రము ఇటు పాలక పక్షాలు కూడా ఆమోదించినాయి. ఈ ఆమోదం సరైంది కాదు అని చెప్తూ, ఎందుకంటే కేంద్రంలో ఓబీసీలు, ఇక్కడ ఉన్న ఎంబీసీలు, ఈ ఈ మెజారిటీ బీసీ ప్రజలు, వీళ్ళంతా బీసీ ప్రజలు. ఈ బీసీ ప్రజలకి వాటా దక్కకుండా, రాజకీయ వాటా దక్కకుండా వివిధ వివిధ రంగాలలో కూడా వాటాలు దక్కవు. ఇప్పటికే ఈడబ్ల్యూఎస్ లాంటి జీవోలు పాస్ అయినందువల్ల టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తన్నుకపోతున్న అగ్రకులాల పెత్తనం పైన ఇక రాజకీయ రిజర్వేషన్లు కూడా అట్లా వెళ్ళిపోతాయి. ఇందుకోసం మేము రాష్ట్ర సదస్సు ఒకటి నిర్వహించినాం. అందులో బీసీల జనగణనే జరగలేదు. ఆ బీసీల జనగణన జరగవలసిన అవసరం ఉంది. అదేవిధంగా బీసీలు అనేసరికి ఒక ఎనభై శా ఎనభై తొంభై ఎనభై శాతం ప్రజలు ఉంటారు దేశం మొత్తంలో. అయితే ఇందులో బీసీలు అంటే కొన్ని చేతి వృత్తుల కులాలు మాత్రమే కాదు, మొత్తంగా ఇందులో మైనారిటీ బీసీలు, మైనారిటీ ముస్లింలు, క్రైస్తవ బీసీలు, సంచార జాతులు, ఇంకా అనేక కులాల సముదాయం ఇందులో ఉంటుంది. ఈ ప్రజలకు ఏకరువు పెట్టి ఇందులో ఈ స్త్రీలకు కూడా అసలు మగవాళ్ళ జనాభా లెక్కలే లేవు, అందులో మళ్ళీ స్త్రీల లెక్కలు అసలే లేవు. ఈ దేశానికి ఆ చేతి వృత్తుల ద్వారా రెక్కలు సాకవేయడం మాత్రమే తెలుసు. ఈ దేశం అనేక సార్లు విదేశీయులు కొల్లగొట్టుకపోయినప్పటికీ కూడా ఇక్కడ పరిశ్రమలు లేవు, పారి అసలు ఆ పరిశ్రమలు లేవు, పారిశ్రామికంగా హక్కులు కూడా ఏం అసలు పరిశ్రమలే లేనప్పుడు హక్కులు ఎట్లా ఉంటాయి, కానీ పరిశ్రమలు లేవు. ఎప్పటికప్పుడు ఈ దేశ రాజకీయ అభివృద్ధికి ఆ దోహదపడిన ఈ బీసీ కులాల జనాభా వల్ల ఈ ఈ ఈ జనాభాని బీసీ కోటాలో ఉంచకపోవడం బాధాకరంగా అనిపించింది. రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ పార్లమెంటులో బిల్లు పాస్ కాబోతుంది థర్టీ త్రీ పర్సెంట్. అది ఎట్లా సరైంది కాదు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి నుంచే మూమెంట్ ఒకటి స్టార్ట్ అవ్వాలి. మా హక్కులు మేము చట్టబద్ధంగా రాజ్యాంగం ద్వారా మేము అడగదలుచుకున్నాం. మా మెజారిటీ ప్రజల దామాషా ప్రకారం అందులో మహిళల హక్కులను జోడిస్తూ అరవై యాభై అరవై యాభై అరవై శాతం మధ్య పెంచవలసిన అవసరం ఉందని ఈ సదస్సు జరిగింది. ఇందులో అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు.
మహిళా రాజకీయ రిజర్వేషన్లు అనేటువంటి సబ్జెక్టుకు ఈ రోజు ఈ వేదిక సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పరచుకోవడం జరిగింది. అసలు కులాల యొక్క గణనే లేనప్పుడు మనకు రిజర్వేషన్లు ఎక్కడి నుంచి పోతున్నాయి, మనకు వచ్చేటువంటి రిజర్వేషన్లు, మనకు రావాల్సినటువంటి చట్టసభల్లో రావాల్సినటువంటి వాటా ఎక్కడికి వెళుతుంది అనేటువంటి సబ్జెక్టు మీద వివిధ రంగాలకు చెందినటువంటి ఈ వేదికలో ప్రముఖులు పాల్గొనడం జరిగింది. అదే విధంగా మహిళా కోటకు వచ్చేసరికి అక్కడ థర్టీ త్రీ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా అన్యాయం జరుగుతుందని గగ్గోలు పెడుతున్నటువంటి ఈ క్రమంలో థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఆనాటి నుంచి మనం హిందూ కోడ్ బిల్లును దృష్టిలో పెట్టుకున్నా, ఈ రోజు మనం మనం ఏర్పరచుకున్నటువంటి ఎన్ని సభలు ఏర్పరచుకున్నా కూడా మరి వెనకబడినటువంటి ఈ కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలలో మరి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి మరి ఈ కుల గణన ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏ విధంగా అనుభవిస్తుర్రు, ఎవరు అనుభవిస్తుర్రు, అసలు అలాంటి యొక్క వాటిని అనగదొక్కడం కోసం ఆ యొక్క ఈ యొక్క వాయిస్ ఇప్పుడు కూడా బీసీ రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ అందులో కూడా అక్కడ కూడా పెత్తనాలు గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు కూడా మరి మగ మహారాజులే మరి హక్కులను కాలరాస్తూ ఆడవాళ్లను వంటింటికే పరిమితం అనేటువంటి వాళ్ళ యొక్క ఉన్నటువంటి జ్ఞానాన్ని అనగదొక్కడం జరుగుతుంది. మరి నిజంగా మహిళలకు మరి రిజర్వేషన్లు వచ్చినప్పటికీ మరి వాటిని ఎంతవరకు అమలు చేస్తున్నారు, అమలు చేసినటువంటి దాన్ని ఎంతమంది అధికారంలో వాళ్ళని చూడగలుగుతున్నారు? మరి నిజంగా ఒక మహిళ తలుచుకున్నట్టయితే మరి ఇంటిని ఏ విధంగా చక్కదిద్దుతుందో, ఇంట్లో మరి ఏ విధంగా క్రమశిక్షణగా జరుగుతుందో, సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులను కూడా, సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా అదే విధంగా ఎదిరించగలిగినటువంటి శక్తి మహిళకు ఉంటుంది. మరి అలా మనం కమ్మరి, కుమ్మరి, గౌడ, మరి మున్నూరు కాపు, మరి ఈ కనపడేటువంటి నాలుగు పంచకులాలనే మనం బీసీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు అనుకుంటున్నాం. చాలా బీసీ వర్గాలు మరి చేతి వృత్తులు లేక, మరి వ్యాపారాలు లేక, చిన్న పారిశ్రామికంగా మనం ఎదుగుదామన్నా కూడా పారిశ్రామికవేత్తలు మరి అగ్రకులాలలో ఉన్నటువంటి మరి వాళ్ళే వీళ్ళను అనగదొక్కడానికి మరి బలి అవుతూనే ఉన్నారు. మరి ఎన్నాళ్ళు ఈ బలి, ఎప్పుడు మరి కళ్ళు తెరిచేటువంటి ఈ రాజకీయం? ఒక మహిళ అయినా మరి సమాజంలో ఆర్థికంగా మరి గౌరవం ఎప్పుడు ఉంటుంది? డబ్బుంటే ఉంటుంది. ఆ డబ్బు ఎవరు కొందరి చేతుల్లోనే ఉంటుంది. మరి ఆ కొందరి చేతుల్లో కాకుండా అందరి చేతుల్లో ఎక్కువ శాతం ఉన్నటువంటి ఈ బీసీ కులాలలో మరి మనం ఉన్నటువంటి ఈ మహిళలంతా మరి రాజకీయంగా ఎదగాలని మరి మేము వాళ్ళ వాటా ఏం అడగట్లేం. బీసీలలో ఉన్నటువంటి అన్ని వర్గాలలో ఉన్నటువంటి చేతి వృత్తుల కానించి పారిశ్రామికవేత్తలుగా ఎదిగేటువంటి ఈ బీసీ కులాలకు ఇచ్చినట్టయితే సమాన వాటా మీరు అనుకున్నా కూడా ముప్పై మూడు శాతం కాదు యాభై శాతానికి న్యాయం జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? వాటా ప్రకారము కులగణన జరిగి వారి యొక్క వాటా వాళ్ళ కేటాయించినట్టయితేనే జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ వేదిక మరి ఏర్పరచుకోవడానికి బలమైనటువంటి కారణం వాటా కోసం, రాజకీయంలో ఎదగడం కోసం, మన హక్కులను సాధించుకోవడం కోసం ప్రతి బీసీ మహిళ కదలి రావడానికి ఈ వేదిక పునాదిగా అంచెలంచెలుగా దేశవ్యాప్తంగా ఎదుగుతుందని, మరి దానికి మేము శాయశక్తుల కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ అవకాశాన్ని ఉపయోగించుకుంటామని హామీ ఇస్తున్నాం.
ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రము వేదికగా చట్టసభల్లో మహిళా రిజర్వేషన్ మీద ఒక రాష్ట్ర సదస్సు జరుపుకోవడం జరిగింది. ఈ సదస్సు రేపు రాబోయే మహిళా విముక్తికి ఒక మార్గంగా మరి ముందుకు పోతుందని తెలియజేస్తున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో మహిళల యొక్క రిజర్వేషన్ కోసము, అట్లాగే మరి ఈ సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల మీద మరి ఈ మహిళా సంఘం ముందుకు పోతుందని తెలియజేస్తున్నాము. అట్లాగే మరి ఇలా మా డిమాండ్లు ఏవైతున్నాయో చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కు సంబంధించి మేము వాటి సాధన కోసము మరి యాభై పర్సెంట్ ఈ రోజు మహిళలకు రిజర్వేషన్ అవసరం ఉన్నది. రిజర్వేషనే కాదు, రాజ్యాధికారమే కావాలి. రేపు రాబోయే రోజుల్లో రాజ్యాధికారంలో వాటా కోసం కూడా మహిళలు కదిలి మరి పల్లె నుంచి ఢిల్లీ వరకు ఈ రోజు మహిళ యొక్క రిజర్వేషన్ సాధన కోసం బీసీ మహిళ రిజర్వేషన్ మా కోటా మాకు కావాలి, చట్టసభల్లో మేమెంత మందిమో మాకంత వాటా వచ్చే వరకు కూడా ఈ మహిళా రిజర్వేషన్ కోసము పోరాడతామని, పల్లె నుంచి ఢిల్లీ వరకు కూడా మరి రిజర్వేషన్ కోసం మేము ఉద్యమిస్తామని, రేపు రాబోయే రోజుల్లో మరి మహిళా విముక్తి కోసము ఈ ఒక సంఘం పనిచేస్తుందని తెలియజేస్తున్నా.
మహిళా రిజర్వేషన్ బిల్లుకి సంబంధించినటువంటి జాతీయ సదస్సుని ఈ రోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో దొడ్డి కొమరయ్య భీమ్ హాల్లో నిర్వహించడం జరిగింది. దీనికి అధ్యక్షత శ్రీమతి దాసోజు లలిత గారు చేయడం జరిగింది. వారి అధ్యక్షతన వివిధ రంగాలకి సంబంధించినటువంటి మహిళలు, ముఖ్యంగా ఓబీసీ మహిళలు అండ్ అందులో కొంతమంది ఎస్సీ ఎస్టీ మహిళలు కూడా రావడం జరిగింది. వాళ్ళు రకరకాల తీర్మానాలని ఆ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తీర్మానాలన్నింటినీ కూడా సమీకరించుకొని ఈ క్రింది తీర్మానాలతో మేము ముందరికి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాము. మొట్టమొదటిది, మహిళా రాజకీయ చట్టాన్ని రెండు వేల ఇరవై మూడు మహిళా రాజకీయ చట్టాన్ని రెండు వేల ఇరవై మూడు నుండి అమలు చేయాలి. రెండు వేల ఇరవై ఒకటిలో చేపట్టాల్సిన జనగణనను కరోనా వాయిదా వేశారు. వెంటనే జనగణన చేపట్టాలి. కేంద్ర ప్రభుత్వాన్ని మేము జనగణన చేపట్టాలి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాము. బీసీ కులగణన వెంటనే చేపట్టాలి. పెరిగిన జనాభా ప్రకారము బీసీ రిజర్వేషన్లను కూడా పెంచాలి. బీసీ మహిళా కోటా నామినేటెడ్ పోస్టుల్లో మహిళలకు ముప్పై మూడు పర్సెంట్ పోస్టులు కేటాయించాలి. చిట్ట చివరగా ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళు ఆమోదించినటువంటి విషయం ఏంటంటే, ఉన్నటువంటి రిజర్వేషన్స్ లో ఓబీసీ వాళ్లకు ఇప్పటి వరకు కూడా రిజర్వేషన్స్ ఇవ్వడం జరగలేదు. కాబట్టి వెంటనే కుల గణనను చేపడుతూ అందులో అతి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యతను కేవలం ఓబీసీ వాళ్ళకి ఇవ్వాలి. ఓబీసీ యొక్క జనాభా ప్రకారము రిజర్వేషన్లను కల్పించాలి. తద్వారా ఈవెన్ ఓబీసీ మహిళలకు రావాల్సినటువంటి పరిపాలన హక్కులని వెంటనే ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రాబోయే రోజులలో చట్టబద్ధంగా మాకు కల్పించాలని కోరుకుంటూ ఈ తీర్మానాలను అందరము కూడా ఆమోదించడం జరిగింది.
బీసీ మహిళా హక్కులను బీసీ బీసీ ముఖ్యమంత్రి కావాలి. బీసీ
రిజర్వేషన్లను ఫిఫ్టీ పర్సెంట్ రాజకీయ రిజర్వేషన్
వెంటనే అమలు పరచాలి. వెంటనే
కావాలి. ఫిఫ్టీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ సాధిద్దాం.
కావాలి కావాలి.
ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్,
సాధిద్దాం సాధిద్దాం
బీసీ మహిళా రిజర్వేషన్,
సాధిద్దాం సాధిద్దాం
చట్టసభల్లో బీసీ రిజర్వేషన్,
సాధిద్దాం సాధిద్దాం
చట్టసభల్లో బీసీ మహిళా రిజర్వేషన్, చట్టసభల్లో బీసీ మహిళా కోటాకై పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం.
సాధిద్దాం సాధిద్దాం.
బీసీ మహిళా రిజర్వేషన్ కై.
పోరాడదాం పోరాడదాం.